హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టీ షర్ట్లు పెద్దవాళ్ళకి, అంటే పెద్దవాళ్ళకి పనులు చేసుకునే వాళ్ళకి ఓన్లీ టీ షర్ట్లు మాత్రమే ఇవి ఇట్లా వస్తాయి. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది ఇది. డైలీ యూజ్కి వేసుకోవచ్చు, ఇంట్లో కాడ డైలీ యూజ్కి వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది టీ షర్టు. ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే ఇవి. పెద్దవాళ్ళకి పెద్ద సైజులు ఇట్లా వస్తాయి. పెద్దవాళ్ళకి పెద్ద సైజులు టీ షర్ట్లు. ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి ఒక్కొక్కటి వంద రూపాయలు పడుతుంది. ఒక్క టీ షర్ట్ వచ్చేసి వంద రూపాయలు పడుతుంది. కలర్ మోడల్ మామూలుగా రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ అయినా ఉన్నాయి, ఇట్లా కలర్ మోడల్ కావాలంటే కలర్ మోడల్ అయినా ఉన్నాయి. ఇంటి దగ్గర డైలీ యూజ్కి వేసుకోవడానికి పెద్దవాళ్ళకు టీ షర్ట్లు ఇవి వంద రూపాయలకు ఒకటి, ఒక్కొక్కటి వంద రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి. ఓన్లీ టీ షర్ట్లు మాత్రమే ఇవి ఇట్లా వస్తాయి. సైజ్ వచ్చేసి ఇది ఎల్ సైజు, ఎక్స్ఎల్ సైజు, రెండు సైజులు సేమ్. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా వెనకిల్లా ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. క్లాత్ వచ్చేసి రబ్బర్ క్లాత్. ఇది కలర్ గిల్లర్ అయితే ఏం పోదు. ఇట్లా వస్తుంది. ఓన్లీ టీ షర్ట్లు మాత్రమే ఇవి. ఒక్కోటి వంద. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఏ టీ షర్ట్ తీసుకున్నా కానీ వంద రూపాయలకు ఒకటి. ఇట్లా టీ షర్ట్ వంద రూపాయలు. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా దీనికి మళ్ళా ప్యాకెట్స్ కూడా ఉన్నాయి, జోబులు కూడా ఉన్నాయి, ప్యాకెట్స్ కూడా ఉంటాయి. కొన్ని దానిలకు ప్యాకెట్స్ రావు, కానీ దీనికి దీనిలకు ప్యాకెట్స్ వస్తాయి. ఇట్లా వస్తాయి కాలర్ మోడలు. ఇట్లా క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, ఏం గుచ్చుకోదు. ఒక్కొక్కటి వచ్చేసి వంద రూపాయలు పడుతుంది. జత వచ్చేసి రెండు వందలు పడతాయి. ఇట్లా ఓన్లీ పెద్దవాళ్ళకు టీ షర్ట్లు మాత్రమే ఇవి ఇట్లా వస్తాయి. ఇట్లా దీంట్లో కలర్లు కావాలంటే ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు. కలర్ కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి వంద రూపాయలు పడుతుంది. ఇట్లా టీ షర్ట్లు ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే. పనులు చేసుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర డైలీ యూజ్కి వేసుకోవడానికి పెద్దవాళ్ళకు బాగుంటాయి. ఇట్లా వస్తాయి. ఓన్లీ టీ షర్ట్లు మాత్రమే ఇవి. ఒక్కొక్కటి వంద రూపాయలు పడుతుంది. ఇట్లా సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు. దీంట్లో కూడా సైజుల ప్రకారం ఉన్నాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉన్నాయి. ఎల్లు కా నుంచి ఉంది, ఎల్లు, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను చూపించిన ఏ ఏ టీ షర్ట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను పెట్టే నేను పెట్టే ఈ డ్రెస్సులు బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్.